Welcome to A P News five. Srikakulam Amadalavalasa సోమవారం రాత్రి జరిగిన సంఘటనను పీఎంపీ డాక్టర్ ఇంజెక్షన్ వికటించడంతో గణేష్ అనే వ్యక్తి మృతి. ఆమదాలవలస ఎస్ఐ కారు డ్రైవర్గా పనిచేస్తున్న గణేష్ మృతి. అనారోగ్య సమస్య రావడంతో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న పీఎంపీ డాక్టర్ బాబు బాబురావు వద్ద ఇంజెక్షన్ చేయించుకున్న డ్రైవర్ గణేష్ నరం ఇంజెక్షన్ ఇవ్వక ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందిన డ్రైవర్ గణేష్ మృతుడు మందస చెందిన వ్యక్తి. మృతదేహాన్ని రిమ్స్ హాస్పిటల్కు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బాడీ మీద ర్యాషెస్ ఏమైనా వచ్చాయా? జస్ట్ ఏమైంది?
అది ఫోటో.
బాబు